నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు విశాఖపట్నం ఇస్కాన్ టెంపుల్ నుంచి నిత్యసేవిని మాతాజీ. ఇప్పుడు మాతాజీతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంచి మంచి విషయాలు మాట్లాడుకుందాం. ప్రస్తుత రోజుల్లో ఎటువంటి విలువలను మనం కోల్పోతున్నామో, ఎటువంటి వాటిల్లో మనం ఇబ్బందులు పడుతున్నామో వాటికి సంబంధించిన మంచి మంచి విషయాలు ఇప్పుడు మాతాజీతో మాట్లాడి తెలుసుకుందాం. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ.
మాతాజీ, ముందుగా మనం ఇంటర్వ్యూలోకి వెళ్లే ముందు మీ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. మన ప్రేక్షకులందరికీ మిమ్మల్ని పరిచయం చేద్దాం.
తప్పకుండా.
అయితే మీరు విశాఖపట్నం ఇస్కాన్లో నిత్యసేవిని మాతాజీ. అయితే మీరు ఎన్నో సంవత్సరాలుగా, గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ మీరు సేవలు అందిస్తున్నారు. దీనికి సంబంధించిన ప్రచారం కూడా చేస్తున్నారు, విన్నాము, చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అసలు మీ ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా మొదలైందో తెలుసుకోవాలని ఉంది మాతాజీ.
యా, తప్పకుండా. అయితే నేను బేసిక్గా ఒక గుజరాతీ కుటుంబంలో పుట్టాము. సో మామూలుగా గుజరాతీస్ అనేసరికి మేము కృష్ణ భక్తులే అనమాట. సో చిన్నప్పుడు మా పేరెంట్స్ ఒక ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉండేది. సో మా తల్లిదండ్రులు మాకు నాకు గుర్తుంది, చిన్నప్పుడు నేను వేకప్ అవ్వడమే కృష్ణ భజనతోనే. మేము కళ్ళు తీర్చినప్పటికైనా భజన అవుతూ ఉంటుంది.
ఆహా.
మా మదర్ ఫాదర్ వేకప్ చేస్తారు. అండ్ చిన్నప్పటి నుంచి చిన్న చిన్న విషయాలు లైక్ గ్రేట్ఫుల్నెస్, లేచిన వెంటనే కరాగ్రే లక్ష్మి ఆ శ్లోకం చెప్తూ, మళ్ళీ పృథ్వీదేవిని ధర్తీదేవిని ప్రణామం చేస్తూ, మళ్ళీ వెళ్ళిన వెంటనే స్నానం చేసినప్పుడు గంగా జమున సరస్వతి గుర్తు చేసుకోవడము.
ఓ ఆహా.
అండ్ ఆ తర్వాత మా ఇంట్లో ఒక చిన్న లడ్డు గోపాల్ ఉండేవాడు. ఆ Laddu Gopal was like our family member అనమాట.
ఆహా.
తనతో మాట్లాడడము, ముచ్చట్లు, ఈరోజు స్కూల్లో ఏమైంది అన్ని ఆయనతో షేర్ చేయడము.
మీరు ఆహా.
ఎస్, ఒక చిన్న పెన్ అండ్ ఫ్రాక్ కొనినా కూడా వెళ్ళి ఆయనకి చూపించడము, ఇగోండి నేను ఈరోజు ఈ పెన్ కొన్నాను.
ఆహా.
సో మా తల్లిదండ్రులు అలా నేర్పించారు, Laddu Gopal is a part of our family అనమాట.
oh family.
సో ఎవరైనా ఫ్రెండ్స్తో ఫైట్ అయినా కూడా ఆయనతో షేర్ చేయడము, అలాంటివి అన్నీ ఉండేది.
ఒక మిత్రురాలితో మిత్రుడితో ఎలా షేర్ చేస్తామో అలా.
Yes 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 అని ఇంకంతే. అలా మేము మా ఇంట్లో పక్కనే టెంపుల్ ఉండేదన్నమాట, Krishna temple, ISKCON temple, and ఇంకొక గిరిరాజ్ టెంపుల్ ఉండేదన్నమాట. ఇందాక మీరు చూస్తున్నారా గిరిరాజ్ గోవర్ధన్, ఈ టెంపుల్ మా ఇంటి పక్కనే ఉండేదన్నమాట.
ఆహా. అవును మాతాజీ.
సో ఆయనకి వెళ్ళి చేయడం.
ఆహాహా.
సో మా ఇంట్లో మా ఫాదర్ సిస్టమ్ ఏం పెట్టారంటే, ఏ రోజైతే మార్నింగ్ మేము హారతికి వెళ్ళామో ఆ రోజు స్కూల్ నడిచి వెళ్ళాలి.
ఆహా.
పక్కనే ఉండేది స్కూలు, కానీ కూడా పిల్లలు కదా బద్ధకము, ఎస్ అది.
చిన్నపాటి పనిష్మెంట్ అది.
కానీ హారతికి వెళ్తే మాకు కారులో దింపుతారనమాట. సో అలా మా రొటీన్ ఉండేదన్నమాట.
ఆహా.
And my father also was very big influence. ఆయన రొటీన్ ఏంటంటే మార్నింగ్ మా యోగా చేపించడము, జపం చేపించడం, టెంపుల్కి తీసుకువెళ్ళడం. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్, మా ఇంట్లో పైన టెర్రస్ దగ్గర పావురాలకి మేము ఫుడ్ పెట్టేవారు అనమాట.
ఫుడ్ పెట్టు. ఆహా.
చిన్న చిన్న దానాలు పెట్టడము, మళ్ళీ వాక్ చేసి వెళ్ళినప్పటికీ ఆవులకి రొట్టి పెట్టడము.
ఓ
అండ్ ఈవెన్ ఆయన భోజనం మొదలు పెట్టే ముందు ఆయన ఏదైతే మనం ఇస్తాం ఆయనకి భోజనంలో అన్ని వెరైటీస్ తీసుకొని బాల్కనీలో పెట్టేవారు. అండ్ మేము అందరు వేచి చూస్తే ఎవ్రీడే ఒక కాకి వచ్చి దాన్ని తినేదనమాట.
ఓ
సో మా నాన్నగారు చెప్పేవారు, అది పితృలోకకి అది రిప్రజెంట్ చేస్తుంది.
హా.
సో అలా మా హోల్ మార్నింగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
హ్మ్.
మార్నింగ్ పిజన్స్, తర్వాత ఆవులు, కాకిలు, అండ్ తర్వాత మా ఇంటి పక్కన ఒక జలారాం టెంపుల్ ఉండేది.
హా.
సో అక్కడ వెళ్ళి పేదవాళ్ళందరికీ వేడి వేడి ఉప్మా.
హ్మ్.
సో మా ఫాదర్కి ఒక వాళ్ళు అంటే వాళ్ళ ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉండేది. ఎవ్రీడే వాళ్ళు వెళ్ళి ఆ ఉప్మా వేయడము, మేము కూడా వెళ్ళి మా ఫాదర్కి హెల్ప్ చేయడము.
హ్మ్.
మా స్కూల్ నైన్ ఓ క్లాక్ ఉండేది.
హ్మ్. హ్మ్.
అదంతా అయ్యేసరిక మార్నింగ్ మళ్ళీ బ్యాక్ వచ్చి మా ఫాదర్ రామాయణం చదివేవారు. మా మదర్ ఏదైతే వంట చేస్తామో దాన్ని భగవంతుడికి నైవేద్యం పెట్టి తినేసి మా అమ్మ నాన్నకి దండం పెట్టేసి స్కూల్కి వెళ్ళేవారు.
ఓకే. హ్మ్.
సో మా హోల్ రొటీన్ అలా ఉండేదన్నమాట చిన్నప్పుడు నుంచి అనమాట.
ఆహా! చాలా బాగుంది మాతాజీ.
కృష్ణ సెంటర్డ్ లైఫ్.
హ్మ్.
నేను అనుకోవడము ఆ రోజుల్లో గుజరాతీస్ అందరి లైఫ్ అలానే ఉండేదేమో.
హ్మ్.
ఇప్పుడు అందరు చాలా కొంచెం స్పిరిచువల్ లైఫ్ నుంచి ఇటు అటు డీవియేట్ అయిపోయినట్లు ఉన్నారు.
హ్మ్. అవును. రావటం జరిగింది. హ్మ్. అయితే మీ స్కూల్ జీవనం ఎలా సాగింది? ఇక్కడి వరకు మీ డే రొటీన్ అనేది ఉంది ఎవ్రీడే.
ఎస్.
స్కూల్కి వెళ్ళిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉండేది?
సో మా స్కూల్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేదండి.
హ్మ్.
ఎందుకంటే నేను చెప్తున్నాను కదా, నేను చదివినప్పుడు ఆ రోజుల్లో ఈవెన్ ఆ స్కూల్ అట్మాస్ఫియర్ కూడా ఎంత ఆధ్యాత్మికంగా ఉండేది.
హ్మ్.
మార్నింగ్ ఉన్న ఆ స్కూల్లో ఉన్న prayers. I was a good student, so I was to get good marks and topping and all.
హ్మ్. oh! <chuckles> Okay.
And చిన్న కాంపిటీషన్ లాగా కూడా ఉండేది.
ఓకే.
So I used to have a very interesting school life.
హా!
And even స్కూల్లో కూడా I used to like Krishna consciousness.
హ్మ్.
So నేను ఇంకా మా ఫ్రెండ్స్తో షేర్ చేయడం అలాంటివి అన్నీ మేము చేశాను.
ఆహా!
So I did my tenth up to there. ఆ తర్వాత intermediate and then I did my BCom.
హ్మ్.
After marriage I did my M A and then I did my P H D from Andhra University. So that's how my education, అలా ఎడ్యుకేషన్ వెళ్ళిందనమాట.
oh! ఓకే. ఓకే. ఇప్పుడు మీకు ఒక మంచి ఆహ్, మెమొరీలా గుర్తుండిపోయింది మాతాజీ, మీ ఆ మార్నింగ్ రొటీన్ అంతా గూడా. అలా స్కూల్ ఏజ్‌లో గాని, కాలేజ్ ఏజ్‌లో గాని, మీ స్టడీస్ టైమ్‌లో మంచి అనుభూతి ఏదైనా ఫ్రెండ్స్‌తో గాని, లేదంటే కృష్ణుడితో ఏదైనా అనుభూతి గాని ఏర్పడిందుందా? మంచిగా గుర్తుండిపోయేది?
యాక్చువల్గా యాక్చువల్ మా పేరెంట్స్ చాలా స్పిరిచువల్.
ఆ!
సో మా సండేస్ ఎలా ఉండేది అంటే ఓన్లీ టెంపుల్కి వెళ్ళిపోతాము, లేదంటే మహా అయితే ఒక ఏదో ఒక పార్క్కి వెళ్తాము.
ఆ!
అక్కడ మేము కూర్చొని మా మదర్ మా mother was a good story teller, చాలా మంచి స్టోరీస్ చెప్పేవారు.
ఆ! ఎవ్రీడే చెప్తుండేవారా?
ఓ ఎవ్రీ డే అదొక రొటీన్ అనమాట.
ఓకే. ఓకే.
కాకపోతే నేను ఒక ఇంట్రెస్టింగ్ విషయం చెప్తాను.
హ్మ్.
ఇస్కాన్కి వెళ్తున్నాము, అంతా చాలా బాగుంది.
హ్మ్.
కానీ ఏ రోజైతే నాకు ఆలోచన వచ్చింది, దాని వెనక ఒక పెద్ద స్టోరీ ఉంది, నేను ఇస్కాన్ జాయిన్ అయిపోతాను ఫుల్ టైం, కానీ అప్పుడు మా మదర్ ఫాదర్కి నచ్చలేదు.
హ్మ్.
ఎందుకంటే I was eighteen at that time, eighteen years old.
ఎ- ఎన్ని సంవత్సరాల వయసులో Mataji? Eighteen years. Okay.
So నా పేరెంట్స్కి చెప్పాను, I want to join as a full time ISKCON devotee.
హ్మ్.
వాళ్ళకి అస్సలు నచ్చలేదు.
హ్మ్.
అంటే టెంపుల్కి వెళ్ళడం బాగుంది, but you get married to a business man and మనం పయస్ హిందూస్, టెంపుల్కి వెళ్ళి రావాలి, కానీ ఫుల్ టైం ఒక డివోటీగా డెడికేట్ అయిపోవడం ఇష్టం అవ్వలేదు.
అవును. ఆ! ఆ! హ్మ్. భక్తి ఉండాలి గానీ మొత్తం భగవంతుడికి అంకితం వద్దు.
వద్దు. సో అదొక పెద్ద ఇష్యూ అయిపోయింది ఇంట్లో.
హ్మ్.
అంటే రిలేటివ్స్ వచ్చేసారు, మా అంకల్స్ అండ్ అందరూ ఇంకా మా మదర్ మీద you know they getting angry on my mother.
ఆ!
అంటే ఇదంతా నీ వల్లే, నీకెవరు చెప్పారు ఎవ్రీ సండే టెంపుల్ తీసుకెళ్ళిపోవడం, చూడండి ఇప్పుడు పరిస్థితి ఏంటి, మా పిల్లలు చూడండి హ్యాపీగా మూవీకి తీసుకెళ్తాము, అన్ని తీసుకెళ్తాము, ఎంత హ్యాపీగా ఉన్నారు, నువ్వు చేస్తావు, ఇప్పుడు ఇది నీ నీ మిస్టేకే.
నీ వల్లే. అవును. నీ మిస్టేకే.
మా మదర్ ఇంకా ఏడుపులు ఏడుపులు, ఇంకా ఏం చేయాలి. సో కొన్ని రోజుల తర్వాత మా మదర్ మా ఫాదర్ ఫోన్ చేశారు ఒకరోజు ఈవినింగ్. ఫోన్ చేసి ఇగో మా పక్కనే మహేశ్వరి పరమేశ్వరి థియేటర్ ఉండేది, వెళ్ళి లేటెస్ట్ మూవీ ఏమొచ్చింది టికెట్స్ తీసుకుని రండి.
ఆహా! ఆ!
మా ఫాదర్ షాక్ అనమాట, ఏం ఏం తీసుకురావాలి, అదే మూవీ టికెట్స్ తీసుకురండి, మనం ఈరోజు మూవీకి వెళ్దాము.
<laughs>
My mother is thinking how to నా బ్రెయిన్ వాష్ ఎలా చెయ్యాలి, నన్ను ఎలా మళ్ళీ బ్యాక్ టు మెటీరియల్ life.
ఆ! పాపం. పెద్ద టాస్క్ ఆవిడకి.
సో మా ఫాదర్ అయితే ఆయన చాలా నెమ్మదిగా ఉంటారు. అయితే సరే, you know those days మనకి బుక్ షో అలా ఏం లేదు కదా, లైన్లో నిలబడి తెచ్చుకోవాలి.
ఆ! ఆ!
సో మా మా వర్కర్ ఎవరైతే ఉన్నారో తన్ని లైన్లో పెట్టేసి తీసుకొచ్చారు టికెట్.
ఆహా!
మా ఫాదర్ రావడం లేట్ అయింది షాప్ నుంచి.
హ్మ్.
We had shop in Charminar.
హ్మ్.
మేమిద్దరు కూడా షాక్, నేను నా సిస్టర్, అంటే ఈరోజు మనం మూవీకి వెళ్తామా, ఎందుకంటే మాకు అలవాట్లేదు మూవీకి వెళ్ళడము.
హ్మ్. అలవాటు లేదు.
అండ్ మా మదర్ నన్ను బ్రెయిన్ వాష్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు.
అవును.
సో మేము కార్లో కూర్చున్నాం, ఎవరెవరితో మాట్లాడలేదు, చుప్ చాప్గా థియేటర్ రీచ్ అయిపోయాం.
హ్మ్.
లేట్గా వెళ్ళాం కదా. ఇప్పుడు ఆ రోజుల్లో, ఇప్పుడు నేను థియేటర్ వెళ్ళి ఎన్నో years, that was the last థియేటర్కి వెళ్ళడం నేను నేను that was my last first and last, I never went to a theatre after that.
అదే first and last. ఆహా!
So మాకు అలవాట్లేదు కదా. సో నేను నాకు నేను ఇప్పటికీ మర్చిపోలేను ఆ హోల్ షో అనమాట.
ఆ!
మేము లోపలికి వెళ్ళినప్పటికీ ఒక పర్సన్ అలా టార్చ్ తోని టికెట్ నెంబర్ చూస్తున్నారు.
ఆ!
లేట్గా వచ్చాం కదా, అందరికీ డిస్టర్బెన్స్గా ఉంది. మేము ఇలా లోపల అవుతూ ఉంటే మా వెనక ఎవరైతే కూర్చున్నారో అందరూ మొదలు పెట్టారు, ఎందుకంటే వాళ్ళు డిస్టర్బెన్స్ కదా.
ఆ! డిస్టర్బెన్స్.
వెళ్ళి చుప్ చాప్గా మేము కూర్చున్నాం.
ఆ!
కూర్చున్నప్పటికీ ఆ మూవీ పేరు పర్దేశ్ అనమాట, పర్దేశ్.
పరదేశ్. హ్మ్.
సో మేము కూర్చున్నప్పటికీ ఆ మూవీలో మేము లేట్ వచ్చాము, ఆ మూవీలో ఒక సాంగ్ అవుతుంది.
హ్మ్.
ఆ సాంగ్ లో లాస్ట్ లైన్ ఏంటంటే హరే కృష్ణ హరే రామ్. మా మదర్ కోపం అయిపోయారు, ఓ my God, ఈ కృష్ణ నిన్ను ఇక్కడ కూడా వదలట్లేదా మా అమ్మాయిని, అసలు నాకు ఈ మూవీ వద్దు, చలో వెళ్ళిపోదాము.
వదలట్లే.
మా సిస్టర్ వదిలేండి అమ్మా వచ్చారు కదా చూసి వెళ్దాం, మా ఫాదర్ కూడా డబ్బులు పెట్టాం కదా పోలే చూసి వెళ్దాం అంటే నాకు ఈ మూవీ వద్దు, ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోదామని.
చూసు. చూడండి. ఆ!
ఇంకంతే మా మదర్ ఎలా చెప్తే అలానే మేము అందరం ఇంకా మళ్ళీ గెట్టపై వెళ్తే మళ్ళీ వెనకాలు మొదలు పెట్టారు, ఇంకా వీళ్ళు ఇప్పుడే వచ్చారు మళ్ళీ డిస్టర్బెన్స్.
అరెరే!
కానీ మేము బయటికి వచ్చేసాం థియేటర్ నుంచి.
హ్మ్.
బయటికి వచ్చేసినప్పటికీ మా ఫాదర్ కార్ తెచ్చుకోవాలి పార్కింగ్ నుంచి, మేము నిలబడి ఉన్నాము.
హ్మ్.
అది డిసెంబర్ మంత్ అనమాట. ఇప్పుడు డిసెంబర్ మంత్లో ఇస్కాన్ డివోటీస్కి మీకు తెలుసో లేదో కానీ మాకు అది స్పెషల్ మంత్, ఎందుకంటే గీతా జయంతి, గీత ఆవిర్భావించిన నెల.
ఆహాహా! ఆహా! హా! అవును.
సో ఇస్కాన్ డివోటీస్ అందరూ రోడ్డు మీద వెళ్ళిపోతారు గీతాస్ ఇవ్వడానికి. అంటే అది చాలా స్పెషల్ మంత్ కదా, అందరికీ గీత అందించాలి అని ప్రభుపాదుల వారు ఒక ఇదనమాట.
హ్మ్. స్పెషల్. హ్మ్.
సో మేము థియేటర్ నుంచి బయట ఉన్నాము, మా ఫాదర్ పార్కింగ్ నుంచి గాడి తెస్తున్నారు. అక్కడే ఒక డివోటీ వచ్చేసి గీత తీసుకుంటారా అని.
బుక్కు.
మా మదర్ అని ఇదొక ప్రణాళిక, ఇదొకటి సంథింగ్, మా అమ్మాయిని ఏదో చేసేస్తున్నారు అసలు ఇదేమవుతుంది అని.
ప్లాన్ జరిగిపోతుంది.
అండ్ నేను అప్పుడు నా మనసులో అనుకున్నాను, I was feeling very sad అనమాట.
హ్మ్.
అసలు I like Krishna so much and నా మదర్ నన్ను కృష్ణుడి నుంచి దూరం చేస్తున్నారు. కానీ నాకు ఆ రోజు అనిపించింది, కృష్ణుడు నాకు చెప్తున్నారు, వీళ్ళు నిన్ను పాతాలు తీసుకెళ్తే కూడా నేను అక్కడ కూడా వస్తానులే, నువ్వు భయపడొద్దులే అని.
<laughs>
థియేటర్లో కూడా కృష్ణ పాట వచ్చింది. అండ్ అక్కడ కూడా ఒక డివోటీ గీత ఇచ్చినప్పటికి అఫ్ కోర్స్ మా మదర్ చాలా కోపమై ఆ డివోటీని తరిమేశారు, మా గీత వద్దు ఏమొద్దు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని.
ఆ! వచ్చారు. ఆ!
కానీ నాకు మనసులో అనిపించింది, Krishna is looking at me all the time, twenty four hours ఆయన నన్ను చెప్తున్నా నేను ఉన్నానులే, నువ్వేం టెన్షన్ పడొద్దు అనమాట.
చూస్తున్నారు. హ్మ్.
So that was very interesting.
హ్మ్.
And of course ఆ తర్వాత ఎన్నో విషయాలు మా ఇంట్లో జరిగాయి. కానీ చివరికి నేను ఇస్కాన్ లోపల రాగలాను, ఇస్కాన్కి ఒక భాగం అవ్వగలను, అది నా అదృష్టంగా భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
అండ్ ఇప్పుడు మా తల్లిదండ్రులు చాలా పాజిటివ్గా after so many years, almost all twenty eight years అయిపోయింది ఆ విషయాన్ని, twenty eight years now they are devotees.
హ్మ్. అవును. ఆ! జరిగి. హ్మ్.
వాళ్ళు కూడా చాంటింగ్ చేసుకుంటారు అండ్ అంతా ఫాలో అవుతున్నారు.
వాళ్ళు కూడా. హ్మ్. ఆహా! ఇప్పుడు ఆ అదంతా జరిగిన తర్వాత మదర్ ఇలా సినిమాకి తీసుకెళ్ళడం ఇదంతా జరిగిన తర్వాత ఎన్ని అంటే మంత్స్‌కి, ఇయర్స్‌కి వెళ్ళటం జరిగింది Mataji?
No, within six months only. I was very desperate.
Six months. హా!
నాకు I wanted to be part of ISKCON.
హ్మ్.
యాక్చువల్గా ఇది ఇదంతా జరిగింది ఒక సమ్మర్ క్యాంప్ వల్ల.
ఆహా!
మామూలుగా సమ్మర్ హాలిడేస్ అనేసరికి ఒక క్యాంప్ జాయిన్ అవుతాము.
హ్మ్.
మా పేరెంట్స్ అప్పుడు ఇస్కాన్ టెంపుల్ మా ఇంటి పక్కనే ఉంది కదా, సమ్మర్ క్యాంప్ ఫ్లయర్ చూసారు. చరణామృతం పాయసం ప్రసాదం తీసుకుంటుంటే అక్కడ ఒక ఫ్లయర్ ఉంది.
హ్మ్. ఆహా!
ఆ ఫ్లయర్ చూసి ఇంటికి వచ్చి ఇగో సమ్మర్ క్యాంప్ చేస్తున్నారు ఇస్కాన్ వాళ్ళు అంటే, అప్పటికి నాకు అంత ఇంట్రెస్ట్ లేదు, టెంపుల్లో ఏం చేసుకుంటాం సమ్మర్ క్యాంప్, సరదాగా స్కేటింగ్ కరాటే డ్యాన్స్ అంటే బాగుంటుంది అంటే పోన్లే వెళ్ళి వినడమే కదా అని జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు లైఫ్ చేంజింగ్ మూమెంట్. అక్కడ వాళ్ళు చెప్పిన మాటలు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎంత ఇంట్రెస్టింగ్గా చెప్తున్నారు అన్ని విషయాలు. అంటే మనం ఎందుకు పుట్టాము, చనిపోయిన తర్వాత ఏమవుతుంది, అసలు మనం ఎక్కడికి వెళ్తాము, అసలు ప్రపంచంలో భగవంతుడు ఎక్కడ ఉంటారు, అదన్ని విషయాలు వినేసరికి చాలా సరదాగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు ఏంటంటే చివరికి టెస్ట్ పెట్టుకున్నారు.
ఆ!
అండ్ నాకేంటంటే చిన్నప్పటి నుంచి గెలవడం అంటే చాలా ఇష్టం, ఏదైనా నేను టాప్ రావాలి, రావాల్సిందే.
ఓహ్!
సో వాళ్ళేమన్నారంటే ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి ఒక free trip ISKCON world head క్వార్టర్స్కి.
ఆహా!
So నేను బాగా కష్టపడి రాశాను, నేను గెలిచాను.
okay. ఓకే. ఆ!
సో మాకు first free trip with parents ISKCON world head క్వార్టర్స్కి వెళ్ళాము.
ఓహ్!
అది కలకత్తా దగ్గర ఉంటుంది, మాయాపూర్ అనే ప్లేస్ అనమాట.
హుహుహు. ఆహాహా!
అక్కడ మన ఇస్కాన్కి almost all nine hundred acres land ఉంది.
ఓహ్!
అసలు మీరు ఒక్కసారి అక్కడికి వెళ్తే మొత్తం అంతా ఒక లైక్ చిన్నపిల్లది డిస్నీ ల్యాండ్ ఉంటుంది చూస్తున్నారా, అన్ని డిస్నీ ఫిగర్స్ ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
అలానే ఇది కృష్ణ ల్యాండ్.
ఆహా!
అక్కడ ఒక రిక్షా వాళ్ళ కూడా డివోటీ, టైలర్ కూడా డివోటీ, గ్రోసరీ స్టోర్ వాళ్ళ డివోటీ. అక్కడ ఎవరు చూసినా ఒకటి అంటారు, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ.
హ్మ్. అంతా కృష్ణమయం. హ్మ్.
అండ్ అది గంగా తటం పక్కనే ఉంది. అక్కడ ఉన్న నావికుడు కూడా డివోటీ.
ఓహ్!
సో నాకు అది చాలా అందంగా అనిపించింది.
హ్మ్. హ్మ్.
అండ్ మేము అక్కడికి, అది మా ఫ్రీ ట్రిప్, సో నాకు చాలా గర్వంగా ఉంది మా పేరెంట్స్కి నేను తీసుకొస్తున్న ట్రిప్ ఇది, ఫ్రీ ట్రిప్, నా ప్రైజ్ ట్రిప్.
హ్మ్. అవును. అవును.
సో మేమందరు పడుకుని ఉండేసరికి two thirty in the night గోల గోల, ఏమైంది ఏమైనా గొడవలా ఏంటి అని మేము చూస్తే అందరు స్నానాలు చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
టూ థర్టీకి మధ్యరాత్రి వేసి వీళ్ళు స్నానాలు చేయడం ఏంటి మాకు అర్థం అవ్వలేదు.
హా.
లేదు ఇక్కడ ఫోర్ ఓ క్లాక్ హారతి ఉంటుందంటే మేము కూడా గబగబా స్నానం చేసేసి టెంపుల్ హాల్కి వెళ్ళాము.
హ్మ్.
ఆ టెంపుల్ హాల్కి వెళ్ళిన ఆ సిచ్యువేషన్ నేను ఇప్పటికీ మర్చిపోలేనండి. అన్ని రోమాలు పైకెత్తేసాయి. థౌజండ్ పీపుల్ ఒకేసారి రెండు చేతులు అలా పైకెత్తేసి హరే కృష్ణ అని పాడినప్పటికీ ఎంత మధురంగా ఉంది. అండ్ అక్కడ Indians, Americans, Australians, Chinese people, అసలు ఆల్ డిఫరెంట్ నేషనాలిటీస్, అందరూ ధోతి కుర్తా వేసుకొని ఉన్నారు, తిలక్ వేసుకొని ఉన్నారు.
హ్మ్. హా. హ్మ్.
ఎంత అందమైన పరి అంటే నాకు అనిపించింది ఇది గో ఇదే వైకుంఠమా?
హా.
కృష్ణుడు ఉన్నారు, పెద్ద విగ్రహాలు, పక్కనే గోపికాలు ఉన్నారు, రాధారాణి, ఆ మధురమైన సంగీతము పొద్దున నాలుగు గంటలకి, అసలు అప్పటికి ఇంకా వెలుతురు రాలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత అందంగా అనిపించింది అనమాట. ఓ ఇది ఎంత బాగుంది అని అనిపించింది.
ఆ!
ఆ తర్వాత నాకు వాళ్ళు ఒక బుక్ గిఫ్ట్ ఇచ్చారు.
ఆహా!
అంటే ఇస్కాన్ సంస్థాపిక ఆచార్యులు శ్రీల ప్రభుపాదుల వారు ఒక బయోగ్రఫీ అన్నమాట.
హుహుహు.
స్టోరీస్ అంటే నాకు ఎలాగో ఇష్టం కదా అని ఇంటికి వచ్చేసిన తర్వాత అది స్టార్ట్ చేసాం చదవడం.
హ్మ్. హ్మ్.
అది మేము వెళ్ళిందాం మార్చ్ ఏప్రిల్కి వెళ్ళి ఉన్నాము. ఆ తర్వాత స్కూల్ స్టార్ట్ అయిపోతాయి జూన్కి.
ఆ!
మా మదర్ రోజు తిట్టడం, ఏంటి ఆ బుక్ పట్టుకొని పడుకో మళ్ళీ పొద్దునే.
హ్మ్.
అయితే మా మదర్ వెళ్ళిపోయిన తర్వాత టార్చ్ పెట్టేసి బ్లాంకెట్ లోపల అది చదివాను.
స్కూల్‌కి. ఆ!
అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
ఇంట్రెస్టింగ్.
ఆయన ఒక ఒక ముసలితన చేరిన మనిషి, ఒక వృద్ధ మనిషి అంత కష్టపడి ఒక ఎనిమిది డాలర్స్ చేతిలో పట్టుకొని అమెరికాలో వెళ్ళి ఇంతమందిని భక్తులుగా ఎలా మార్చేశారో నాకు చాలా కుతూహలంగా ఉంది.
అవును.
సో అది నేను అలా చదువుతూ చదువుతూ చాలా, అంటే మా సిస్టర్ నాకు బ్లాక్మెయిల్, ఈ బ్లాంకెట్ ఇది మమ్మీకి చెప్పమంటారా, వద్దులే అంటే సరే రేపు నా స్కూల్ డ్రెస్ నువ్వు ఇస్త్రీ చేసి వాటర్ బాటిల్ రెడీ చేసుకో అంటే సరే అన్నీ చేస్తాను కానీ చెప్పొద్దు.
హ్మ్. ఆహా! చెప్పాలా? ఓహ్! <laughs>
సో అలా ఆ బుక్ చదివాను.
ఆ!
సో మీరు నమ్మరు, the last page of the book, అప్పుడు నా వయసు చాలా చిన్నది, నేను సెవెంత్ క్లాస్లో ఉన్నాను.
హ్మ్.
కానీ last page of the book చదివి కంప్లీట్ చేసినప్పటికీ చాలా ఏడ్చాను, గట్టి గట్టిగా ఏడ్చాను.
హ్మ్.
నాకు అనిపించింది నా జీవితం ఈ ముసలాయనకి అంకితం, ఎంత బాగా ఇంత చక్కగా కృష్ణ ప్రచారం చేశారు.
హ్మ్.
కానీ ఆ రోజు చిన్నప్పుడు నేను తలుచుకున్నది నిజంగా ఒక రోజు అవుతుందని అనుకోలేదు. కానీ ఒక దృఢ నిశ్చయం పెట్టుకున్నాను, ఇదే నాకు చేయాలని ఉంది.
హ్మ్.
ఆయన ఎంత చక్కగా ప్రచారం చేయారు చేశారు, నేను కూడా ఆయన ఒక ఆర్మీలో సోల్జర్గా అవ్వాలి, అందరికీ కృష్ణ చైతన్యం గురించి చెప్పాలని ఆ రోజు అనుకున్నాము.
హ్మ్.
సో ఇలా నా కృష్ణ చైతన్యం ఒక ఇస్కాన్తో నా ఒక అనుబంధనం మొదలైంది.
ఆహాహా!
అయితే నేను
అంటే ఈ ప్రచారానికి మిమ్మల్ని ప్రేరేపితం చేసింది ప్రభుపాదుల వారి పుస్తకం.
ప్రభుపాద్ అంటే అంటారు కదా, నేను ప్రభుపాదుల వారితో ప్రేమలో పడిపోయాను అసలు.
హ్మ్.
ఇంతగా ఆయన చేశారు, what can I do for him, I want to do something for him అని ఒక ఇది నాకు.
హా! హ్మ్.
అండ్ that you know
అంటే ఆయన ఏదైతే చేస్తున్నారో దాన్ని ముందుకు తీసుకెళ్లడమే ఆయనకు కృతజ్ఞత తెలుపుకోవడంగా మీరు భావించారు.
తీసుకెళ్ళాలి. Exactly ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
హ్మ్.